Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, Subhash Gowda గారు ఇవాళ మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఏంటంటే టాపిక్, చాలా మంది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చాలా మంది స్కిన్ డిసీజెస్తో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. లైక్ రింగ్ వామ్ అని చెప్పి, psoriasis అని, ఏమైనా దోమ కుడితే చిన్న దద్దుర్లు పెద్ద పెద్దగా అయిపోవడము, లేదంటే ఇంకేదైనా చిన్న బబుల్స్ లాగా చేతి మీద రావడము, అండ్ లోషన్స్ ఎవరైనా పూసుకున్న ఆయింట్మెంట్స్ అని జస్ట్ ఎవరైనా ఇలా టచ్ అయినా కూడా బబుల్స్ లాగా ర్యాషెస్ లాగా వచ్చేస్తున్నాయి. సో వాటి గురించి మీరు ఏమైనా మంచి ఔషధం చెప్పగలుగుతారా సార్ పోవడానికి?
ఖచ్చితంగా ఈ రోజుల్లో ఈ చర్మ రోగాలు ఎందుకు వస్తున్నాయంటే రక్తము చెడిపోయి రక్త శుద్ధి అనేది లేదు, ఎవరు కడుపు శుద్ధి చేసుకోవట్లేదు.
అవును సార్.
ప్రతి ఒక్క మనిషి మూడు నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి బేదికేసుకోవాలి, కడుపు శుద్ధి చేసుకోవాలి. ముందు కాలంలో మనకి టీ కాఫీ ఏంటంటే సుగంధ పాల ఏర్లతో, ఈ రక్త శుద్ధికి సంబంధించిన ఏర్లతో వాడేవాళ్ళు. అందువల్ల బ్లడ్ ప్యూర్గా ఉండేది, ఇమ్యూనిటీ పవర్, రోగ నిరోధక శక్తి అనేది బాగుండేది, ఒంట్లో ఏది రావట్లేదు.
అవును సార్.
ఈ మధ్య కొన్ని కెమికల్స్ వల్ల, ఈ పొల్యూషన్ వల్ల, తింటుండే ఆహారాల వల్ల, కల్తీల వల్ల మన రోగ నిరోధక శక్తి అనేది పూర్తిగా డౌన్ అయిపోయింది.
అవును సార్.
దానివల్ల చాలా మందికి చర్మ రోగాలు ఉన్నాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్ అని, అందులో black fungus, white fungus, red fungus, ring worm అని, గజ్జి,
అవును సార్. ఇంకా కొంతమంది అయితే సార్ సమ్మర్ సీజన్ కానీ వింటర్ సీజన్లో కానీ జస్ట్ అలా బయటికి వెళ్ళి వచ్చినా కూడా హెయిర్ స్కిన్ అంతా పాడవుతుంది.
ఆ స్కిన్ అంతా పొడి పొడిగా అయిపోవడము, అక్కడ బాగా గెర్లు గెర్లుగా పగిలిపోవడము, పొట్టులాగా ఉదిరేది, బాగా psoriasis సమస్య ఒక పక్క. ఈ psoriasis ఏం చేసినా ఇప్పట్లో మేలు చేయలేని లాంటి రోగం అయిపోయింది. డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు, మందులు క్రీములు ఇస్తున్నారు, పూసుకుంటే తగ్గుతుంది, వస్తుంది, సంవత్సరాల తరబడినా పోవట్లేదు.
అవును సార్.
ఇవన్నీ పోవాలంటే మనము సరైన ఆహారాలు వాడుకోవాలా, కొన్ని పథ్యాలు ఉండాలా, సరైన మందులు తెలుసుకొని వాడుకోవాలా.
అవును.
దానికి సంబంధించి ఈ బొల్లి మచ్చు తప్ప తొన్ను రోగం, శ్వేత కుష్టి అంటారు, బొల్లి స్కిన్ తెల్లగా వైట్ అయిపోతుంటుంది, అది తప్ప ఇంక అన్ని చర్మ రోగాలకిను ఈ నూనె అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
దీంతోపాటు మనం ఆల్రెడీ ముందు వీడియోలో మందులు చెప్పినాం కడుపులోకి, అవి కూడా కడుపులోకి వాడుకుంటూ నూనె అప్లై చేసుకున్నారంటే కంప్లీట్గా దీన్ని ఇంకా బయట వచ్చేస్తుంది, ఎలాంటి సమస్య ఉన్నా.
ఓకే. ఓకే.
కనీసం ఒక రెండు నుంచి మూడు నాలుగు నెలలు వాడుకోవాలి. కొన్ని సమస్యలు అయితే ఒక పదిహేను ఇరవై రోజుల్లో వెళ్ళిపోతుంది, కొన్ని అయితే నెలల తరబడి పడుతుంది.
ఓకే.
ఒక నెల వాడితే వెళ్ళిపోయిందా చాలు, లేదా ఇంకొక నెల కూడా వాడుకుంటే బాగుంటుంది.
ఓకే.
వీటికి ఏం వీళ్ళు డబ్బులు ఇచ్చే పని లేదు. ఈజీగా మన అక్కపక్కల్లో చెట్లలో అడవిల్లో దొరికే మూలికలు తెచ్చి చేసి కాంచి వాడుకున్నారంటే కంప్లీట్గా ఈ సమస్యను ఇంకా బయటపడతారు.
అవును సార్.
ఈ తైలానికి కావాల్సిండేది, సమస్య కావాల్సిండే మూలికలు ఏంటంటే దీన్ని కుడిసిపాల అని పిలుస్తాం మనం.
కుడిసి పాల,
కుడిసిపాల చెట్టు అంటాము. పలురేని మాను, పలురేని చెట్టు అని కూడా పిలుస్తాం. ఇది చర్మ రోగాల మీద, psoriasis మీద ఇది నంబర్ వన్.
ఓకే.
ఎలాంటి చర్మ రోగాలకైనా దీన్ని నూరేసి అప్లై చేస్తూ వచ్చినా కొద్దిగా మంట ఉంటుంది, కానీ కంప్లీట్ గా పచ్చాకు పూసినా కూడా వెళ్ళిపోతుంది చర్మ రోగాలు అనేది.
ఓకే.
అంత అద్భుతమైంది ఇది. దీన్ని ఆకు తెచ్చి ఒక వంద గ్రాములు పేస్ట్ తీసుకోవాలి. బాగా నూరి లేక మిక్సీకి వేసి కానీ పేస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనకు జిల్లేడు. ఈ జిల్లేడు ఆకు కూడా చర్మ రోగాల మీద చాలా మంచి మూలిక ఇది. ఎలాంటి చర్మ రోగాలనైనా ఇది ఒకే ఆకు యాప నూనెలో వేసి బాగా నూరేసి ఒంటికి పూసి పేడ పూసి స్నానం చేసినా కూడా పోతుంది. అలా కాదన్న వాళ్ళకి ఈ ఆకు మాత్రం పెరుకోవచ్చు. ఈ ఆకు పెరికినప్పుడు కంటికి పడకుండా చూసుకోవాలి. ఇది ఒకసారి దీని పాలు కంట్లో పడింది అంటే కన్ను పుడుస్తుంది, మళ్ళీ ఉండదు, అంత డేంజర్ దీని పాలు. అందువల్ల కంట్లోకి పడకుండా ఈ వన్లీ ఆకులు మాత్రం తెచ్చి వంద గ్రాములు పేస్ట్ చేసుకోవాలి. మనకు గజ్జి తామ్రాన్ని పాగొట్టే దాంట్లో ఈ సీతాఫలం ఆకు చాలా ముఖ్యంగా పనిచేస్తుంది.
ఓకే.
ఎలాంటి గజ్జి ఉన్నా తామ్ర ఉన్నా కూడా ఈ సీతాఫలం ఆకు పేస్ట్, దీంట్లో రసం రాదు, ఓన్లీ పేస్ట్. ఈ పేస్ట్ కూడా వంద గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా మనకు పిచ్చి కుసుమ అంటారు, పిచ్చి కుసుమ చెట్టు.
పిచ్చి కుసుమ,
దీంట్లో సుఖవ్యాధులతో సహా వెళ్ళిపోతాయి. చాలా పవర్ఫుల్ మూలిక ఇది.
ఓకే.
మొత్తం చెట్టు అంతా చూడండి, ఇలా ముండ్లు కాయలు, దీని లోపల సాసుల్లాగా గింజలు ఉంటాయి. ఈ గింజలు ఉండాలి, ఆకు ఉండాలి, ఏరు ఉండాలి. సమూలం తెచ్చి పీస్ పీస్ గా కట్ చేసి దీన్ని కూడా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలి. ఇది ఒక వంద గ్రాములు పేస్ట్ తీసుకున్నప్పుడు మనకు ఉమ్మిత్త చెట్టు, ఇది నల్ల ఉమ్మిత్త. ఈ నల్ల ఉమ్మిత్త చెట్టు ఆకులు మాత్రం ఒక వంద గ్రాములు పేస్ట్ చేసుకోవాలి. అంటే పేస్ట్ చేసిన తర్వాత వంద గ్రాములు రావాలి. అదేవిధంగా ఇంకొక మొక్క ఏంటంటే మనకు ఇది గన్నేరు, గన్నేరు చెట్టు.
గన్నేరు చెట్టు,
దీన్ని కడుపులోకి సేవించరాదు, ఇదంతా విషయం. ఇదే విష గన్నేరు. ఈ గన్నేరు ఆకులు చూడండి ఇలా ఉంటుంది, కాయలు చూడండి, ఇదో కాయ కూడా ఇలా ఉంటుంది, ఎల్లో కలర్ పువ్వు. ఈ ఆకులు కూడా తెచ్చి ఒక వంద గ్రాములు పేస్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనకు ఇది వచ్చి కసివింద, కసివింద ఇది కూడా పసుపు రంగు పువ్వు, మన గోడు చిక్కుడుకాయ లాంటి కాయ కాయ కాస్తుంది ఇది.
కసివింద,
ఈ కసివింద కూడాను రెండు వందల గ్రాములు తీసుకోవాలి.
రెండు వందల
రెండు వందల గ్రాములు కసివింద ఎక్కువ ప్రమాణం ఉండాలి. ఇది చర్మ రోగాల మీద కానీ దేహంలో ఉండే కాల్షియం మీద కానీ నంబర్ వన్ మూలిక.
ఓకే.
దీని ఆకు రెండు వందల గ్రాములు పేస్ట్ చేసుకున్నారు. ఇంకొక ఐటమ్ వచ్చి కుప్పింటాకు.
కుప్పింటాకు,
దీన్ని మనం కుప్పింటాకు అంటాము. ఇది వచ్చి కొద్దిగా వాడిపోయింది.
పులుగు పళ్ళు మీద కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది.
హ్మ్. చూడ్డానికి తులసి చెట్టు లాగా ఉంది. చిన్న చిన్నవి వచ్చి.
చూడ్డానికి అలా ఉంటుంది. ఆకులు కొంచెం గుండుగా పెద్దగా వస్తాయి.
హుహు.
ఈ కుప్పింటాకు ఒక రెండు వందల గ్రాముల పేస్ట్, కుప్పింటాకు కసువిందాకు మాత్రం రెండు వందలు రెండు వందలు.
హ్మ్. హ్మ్.
ఈ మిగతా మూలికలన్నీ వంద వంద.
హుహు.
ఇందులోకి మనకు కావాల్సింది నువ్వుల నూనె.
నువ్వుల నూనె. ఓకే.
నువ్వుల నూనె స్వచ్ఛంగా ఆడిచ్చిన నూనె అయితే మంచి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ నువ్వుల నూనె ఒక లీటరు, అదేవిధంగా ఆముదం ఆముదం మనం వంటకు వాడుతా ఉండేది వంట ఆముదము అని తీసుకోవాలి.
ఆముదం. హ్మ్. హుహు.
ఇప్పుడు కొన్ని ఆముదాలు పెట్రోల్ డీజిల్ వేస్టేజ్ కూడా వస్తున్నాయి.
హ్మ్. అవునండి.
అలా కాక వంట ఆముదం ఒక లీటరు, ఇవి రెండు ఒక్కొక్క లీటర్ వేసి ఈ పేస్టులన్నీ అందులోకి వేసి కలిపేసి బాగా సన్న మంటలో మరిగించాలి.
హ్మ్. హుహు. ఓకే.
ఇది మరిగించేటప్పుడు ఇనుప బాండ్లీ కానీ లేక రాగిదైతే చాలా శ్రేష్టం, మట్టిదైతే ఇంకా శ్రేష్టం.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఈ సిల్వేర్లో స్టీల్లో ఉడుకురాయి చేరాదు,
హుహు. అంటే దానిలో ఉన్న విటమిన్స్ పోవు పోతాయి.
పోతాయి.
ఓకే.
ఆ సిల్వేర్లో ఉండే మనకి అవసరం లేని అనవసరమైనవన్నీ అందులోకి వస్తాయి.
హుహు.
తామ్రము రక్త శుద్ధి చేసే గుణం ఉంది, దానివల్ల తామ్రం వాడితే చాలా మంచిది.
హుహు. హ్మ్. ఓకే.
ఆ పాత్రలో వేసి మొత్తం కాంచి ఈ రసము పేస్టు అంతా పైకి తేలి దాంట్లో ఉండే నీళ్ళ అంశం అంతా ఇమురిపోయి ఓన్లీ మనకు ఆయిల్ మాత్రమే మిగలాలి.
హ్మ్. హ్మ్.
ఒక పుల్లేసి అందులో అద్దిలో ఎత్తితే ఆ పుల్లులో ఆయిలే ఉండాలి, వాటర్ ఉండకూడదు.
హ్మ్. ఓకే.
అలా కాంచుకోండి ఆయిల్ని ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం.
హుహు.
ఆ స్కిన్ డిసీజ్ ఎక్కడెక్కడ ఉంది, కొంతమందికి మెడ, తల, ఒళ్ళు, కొంతమంది కాలు సందుల్లో ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది శరీరం అంతా.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
అవన్నిటిపైన రెండు సార్లు అప్లై చేసుకోవాలి. పొద్దున్నే సాయంత్రం అప్లై చేసి కుంకుడుకాయలతో కానీ సీకాయతో స్నానం చేస్తూ వచ్చే మంచి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఇది వాడేంతకాలము పచ్చిమిరపకాయ, వంకాయ, గోంగూర, చేపలు, కోడిగుడ్డు, చికెన్ను, పుట్టుగొడుగులు, పనసకాయ, ఇలా నంజు పదార్థాలు, పచ్చి కొబ్బరి, ఇవన్నీ నంజు పదార్థాలు.
హ్మ్. హ్మ్. పెరుగు. హుహు. హ్మ్.
ఇవన్నీ తింటే ఆ అలర్జీ అనేది ఎక్కువ అవుతుంది.
హ్మ్. ఓకే. ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటే మంచిది.
అవాయిడ్ చేసేయాలి, ఖచ్చితంగా ఆపేయాలి. ఇది ఆపేసి మంచి ఆహారాలు వాడుకుంటూ, పులుపు కూడా వాడకూడదు.
హుహు. హ్మ్.
చర్మ రోగాలు ఉన్న వాళ్ళు పులుపు వాడినా కూడా ఎక్కువ అవుతుంది.
హుహు.
ఇవి ఆపేసి ఈ మందులు వాడుకుంటూ వచ్చారంటే వాళ్ళకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
హుహు. ఒక త్రీ మంత్స్ వాడితే వాళ్ళకి రిజల్ట్ వచ్చేస్తుందా?
పూర్తిగా వెళ్ళిపోతుంది.
హుహు.
దీంతో పాటు మనం చెప్పిండే కడుపులోకి మందులు కూడా ఆల్రెడీ చెప్పాం, ఆ మందులు కూడా వాడుకున్నారంటే మంచి రిజల్ట్.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమందికి ఓన్లీ ఆయిల్ వాడడం వల్ల పై భాగాన మాత్రం పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది.
హ్మ్.
లోపల నుంచి పోవాలంటే మనకు సింపుల్గా సరస్వతి ఆకు, సుగంధ పాలేర్లు, అదేవిధంగా మనకు రేల చెట్ట వేరు, బొబ్బుడి, ఇవి మూడు పౌడర్ చేసి ఈ మూడు వంద వంద గ్రాములు తీసుకొని రెండు వందల గ్రాములు నేల ఉసిరి తీసుకోవాలి.
హుహు. హుహు. హ్మ్. ఓకే. హ్మ్. నేల ఉసిరి.
నేల ఉసిరి.
హుహు.
ఈ వస్తువులన్నీ పౌడర్ వేసుకొని ప్రతిరోజు ఒక్కొక్క స్పూన్ పొద్దున్నే సాయంత్రం కషాయం చేసుకొని తాగుతూ వచ్చారంటే కం లోపల నుంచి అయిపోతుంది, పైన ఇంకా ఈ పైన వచ్చిండేది ఆయిల్ వల్ల పోతుంది, బ్లడ్లో ఉండేదంతా ఆ కడుపులో ఉండే మందుల వల్ల పోతుంది.
హ్మ్. లోపల నుంచి కూడా మనకి శుద్ధి ఉంటుంది. అండ్ ఈ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఇంకా దేహశుద్ధి కూడా అయిపోతుంది. హుహు. హుహు.
ఇవన్నీ ఈజీగా ప్రతి ఒక్కరూ చేసుకొని వాడచ్చు. దీనికి ఎటువంటి మెడిసిన్స్, కెమికల్స్, సైడ్ ఎఫెక్ట్ ఏముండదు.
హ్మ్. హుహు.
ఇవన్నీ న్యాచురల్, మన ఇంటి పక్కలో దొరికే వైద్యమే, మన పెద్దలు మనకి ఇచ్చిండే వైద్యం.
హ్మ్.
దీన్ని ధారాళంగా చేయొచ్చు.
హుహు. హుహు.
ఇది కాని పక్షాన దీనికి సంబంధించిన మందులు ఇంకా చాలా వరకు ఉంటాయి.
హుహు.
ఈజీగా అందరూ దీన్ని వాడుకోవచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళకు వాళ్ళు చేసి వాడుకోవచ్చు. ఇది
ఓకే. సార్, మీరు మాకు ఇది కొ- కొరియర్ రూపంలో కూడా ఏమైనా పంపించగలుగుతారా? చాలా మంది చేసుకోలేరు కదా ఇంటి దగ్గర దొరకవు.
ఉంటాయండి. చేసుకోలేని వాళ్ళకి మనం మందులు ఇస్తాము.
హ్మ్. ఓకే.
చేసుకునే వాళ్ళు ఇది కావాలంటే చేసుకొని దానికి సంబంధించిన మందులు మన దగ్గర ఇంకా వేరే వేరే ఉంటాయి, కడుపులోకి, పూతికి అంతా అవన్నీ కలిపి మనము కిట్లాగా ఇన్ని మందులు ఒక మనిషికి ఇన్ని రోజులు అని ఇస్తాము.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ప్రతి నెల వచ్చి వాడుకోవచ్చు, లేదా తీసుకొనైనా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి ఇబ్బంది ఏం లేదు, దొరుకుతాయి.
హుహు.
అన్ని సమస్యలకు మందులు దొరుకుతాయి.
హుహు.
ఏ చర్మ రోగాలు ఉన్నా ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. Okay sir. Thank you so much sir. Thank you, thank you so much.
నమస్తే.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు, మా క్యూబ్ టీవీ ప్రేక్షకులకు, ఇంకా కొత్తగా ఎవరైతే చూడాలనుకుంటున్నారో ఛానల్ వాళ్ళందరికీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వ్యూవర్స్ చూసారు కదా, చాలా మంది చర్మ స- సమస్యలతో చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళకి చాలా మంచి ఔషధం అంటూ చెప్పారు. ఎవరైతే న్యాచురల్గా ఆయుర్వేదిక్లో తగ్గించుకోవాలనుకుంటున్నారో, అది కూడా అయినా డాక్టర్స్ ఇచ్చే ఆ, మందులు ప్రిస్క్రిప్షన్ ఉంటుంది కదా, ఇన్ఫర్మేషన్స్ అవి రికార్డ్ రిపోర్ట్స్, దాన్ని బేస్ చేసుకునే వాడాలి. సో ఎవరైతే ఈ మందు తీసుకోవాలనుకుంటున్నారో కింద స్క్రోలింగ్లో నంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్ చేసుకొని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఔషధం అన్నది ఆ, పంపించేస్తాం కొరియర్లో. సో మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye bye. Signing off me anchor Fatima.